హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది మా విలే అంటే మేము మా పిల్లలతో నా డైలీ వ్లాగ్ అనేది ఎలా ఉంటుందో ఏంటి అనేది మీరు ఈరోజు వీడియోలో చూసేయండి. ఇక్కడైతే మా అమ్మ బట్టలన్నీ కూడా ఉతికి అక్కడ వాటర్ అంతా ఆరే వరకు అయితే అక్కడ పెడుతుంది. నేను వా ఆ బట్టలు అనేవి ఆరబెట్టేటప్పటికి సగం ఎండ అయితే వెళ్ళిపోతుంది. అసలు ఆరవు కూడా. మార్నింగ్ మొత్తం ఇలా ఇవి ఇలాగే విడిచిపెట్టేస్తాను. ఇది ఏదో ఒక్కోసారి అయితే మాత్రము వేగంగా ఆరబెట్టేస్తుంటాను. లేదు అనుకోని నేను ఆరబెడతానికి టైం అవుద్దని మా అమ్మే మళ్ళీ ఆరబెట్టుకుంటుంది. ఇక్కడ నుండి వచ్చేసరికి ఇక్కడ ఫుల్ అయిపోయేసరికి పిల్లల బట్టలు కొన్ని అయితే మాకు బయట అనేది ఇంకొక థ్రెడ్ అనేది ఉంటుంది. అసలు ఎందుకు అవుతావో డైలీ ఇన్ని తెలియదు, చాలా ఎక్కువ అవుతాయి. అంటే మేము మా పిల్లలు అందరితో కలిపి ప్రజెంట్ అయితే మా ఇంట్లో మేము ఫోర్ మెంబర్స్, ఇంకా మా పిల్లలు సిక్స్ మెంబర్స్ అయితే మొత్తం ఉన్నాము. వాళ్ళందరివి ఇంకా మా వా- మా మొత్తం ఉన్న మా పిల్లలు వచ్చేసరికి వాళ్ళు చిన్న చిన్న కర్చీప్ లాంటివి అయినా సరే వాళ్ళవే ఎక్కువ. డైలీ కూడా వాళ్ళవి సోప్ పెట్టాలి. ఇంకా మాకంటే ఇంకా చాలా సేపు అయితే వాళ్ళు అవుతుంది. ఇక్కడ కొన్ని కూడా మనం బట్టలు ఆరబెట్టేటప్పుడు కూడా ఇది శీతాకాలం కాబట్టి ఏవి ఎటువైపు ఆరబెట్టాలో కూడా లైన్‌గా ఆరబెట్టాలండి. కొంచెం దుక్కగా ఎక్కువగా వాటర్ ఉన్నవన్నీ కూడా కొంచెం ఇంకా ఎండ వై ఉండే వైపు అయితే ఆరబెట్టాలి. ఇంకా కొంచెం పలచగా ఉండే వైపు నీడలో ఉన్న గాలికనేవి ఆరిపోతూ ఉంటాయి. ఈ వీడియో అనేది నేను కొంచెం తీయమంటే మా తమ్ముడైతే సైడ్‌లో ఎళ్ళి, అక్క ఈ వీడియో చూస్తే ఇంట్లో వర్క్ మొత్తం నువ్వే చేస్తున్నావని అనుకోవాలనే కదా ఇలా వీడియో తీయమన్నావని అంటున్నాడు. నేనైతే జస్ట్ నార్మల్‌గా చిన్న క్లిప్ అనేది యాడ్ చేద్దామా, ఇలాంటివనేవి ఇంట్రెస్ట్ ఉంటాయి చాలామందికి. అంటే నాలాంటి వాళ్ళకి. నేను కూడా ఇలాంటివి చూసి నాకు యూట్యూబ్ అనేది చేయాలనిపించింది కాబట్టి, ఇంకా నాలాగే ఇంకెవరికైనా ఇలాంటివి చూసేటప్పుడు యూట్యూబ్ చేయాలనిపిస్తుంది కదా అని చిన్న చిన్న వీడియో అనేది తీయమన్నాను. ఇక్కడ నేను ఆరబెట్టేసి వచ్చేసరికి అదే మా అక్కడ మా పాప చూడండి అసలు స్వెటర్ అవేమి తీయదు. అక్కడ నుండి రాదు కూడా రమ్మన్నా. మొత్తము అక్కడ వాటర్‌లా అయిపోయి ఉంది కదా! ఈ బట్టలు వాటర్ మొత్తం కూడా పడిపోయి అక్కడ ఎక్కడ పడిపోతుందో ఏంటనేది భయము. ఇక్కడ నుండి వచ్చేసరికి అయితే ఇక్కడ చూడండి మా పిల్లలు ఇద్దరూ ఒకే దీనిపైన ఆహ్, ఎక్కేసి బైక్ పైన అసలు ఎలా దెబ్బలాడుకుంటున్నారో. వీళ్ళతోనే నా టైం అయిపోతుంది. ఈ బట్టలు ఆరబెట్టి ఇంకా వాళ్ళకి వా- వాళ్ళ వర్క్ అనేది చూసుకొని, ఇంకా నా వర్క్ డైలీ చూసుకునేసరికి నా పని అయిపోతుంది. ఇక్కడ టాయ్స్ చూడండి ఎలా పడేసారో, ఇక్కడ బైక్ చూడండి ఎలా మీదైతే పడుకున్నారు. ఇక్కడ నుండి మ- ఎంత టాయ్స్ అన్నీ పెట్టిన లోపల అస్సలు ఉంచరు, బయటే తీసేస్తూ ఉంటారు. మనం లోపల ఎంత పెట్టినా ఇంకేముంది కదా దాంట్లో. ఇంకా చాలా వరకు మిస్ అయిపోయి కొన్ని అయితే నేను దాచిపెట్టేశాను, తర్వాత వాళ్ళు కొంచెం ఆడే టైంకి ఇస్తానని. ఇక్కడైతే నేను తలకైతే కొంచెం ఆయిల్ అనేది రాసుకోవాలి. ఎందుకంటే ఇది సండే రోజు.
వీడియో అండి. ఆ రోజు మేము షాపింగ్‌కనేది వెళ్తామని నేను ఆయిల్ అనేది తలకు పెట్టేసుకోలేదు. ఆహ్, ఆ తర్వాత క్యాన్సిల్ అనేది అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్లవర్సు. ఇది ఇక్కడ ఫ్లవర్స్ అయితే వీళ్ళు మొత్తం తీసేసి చిందరబందంగా పడేసున్నారు. ఇక్కడ అంటే ఇంటికైతే వస్తూ ఉంటారండి. అంటే సండే రోజు గాని, లేదంటే ఇంకా వేరే ఇంకా మంగళవారం గాని ఇలా ఈ టైం ఈ అప్పుడైతే వచ్చేసి ఇంటికి ఒక నిమ్మకాయ అనేది కడతారు. ఇంకా అమ్మవారి గుడి దగ్గర పెట్టే నిమ్మకాయలు, పూజించే నిమ్మకాయ అది కట్ చూడండి మీకు క్లియర్‌గా చూపిస్తాను. అదనేది ఇంటికి కడతారు. అది కట్టినందుకైతే మనం టెన్ రూపీస్ ఇవ్వాలి. మనం ఒకేసారి ఇస్తామన్నప్పుడు అక్కడ గీతలు గీసారు చూసావా? అలా నూట తొంభై అయ్యింది అంటున్నారు. ఇంకొకటి కట్టిస్తే మొత్తం రెండు వందలు అయిపోద్ది, ఇచ్చేస్తాంలే అని అయితే అన్నాం. ఇక్కడ నుండి వస్తే మా పాప అసలు బొట్టు పెట్టమంటుంది. వీళ్ళ కోసమైతే తరువాత రోజు కూడా అండి మళ్ళీ వచ్చారు. వీళ్ళకి తీర్థం కావాలని. వీళ్ళకి తీర్థం అంటే చాలా ఇష్టం. ఆ గ్లాస్‌లో వేసుకొని తాగేస్తూ ఉంటారు. ఇక్కడ నేనైతే కొంచెం టీ తీసుకొని అక్కడ కూర్చున్నాను బయట. ఇప్పుడు కూడా నేను బయట అనేది అలా టీ తాగను. ఇక్కడ మా పాప వెళ్ళిపోతుందని అయితే వచ్చి కొంచెం టీ అనేది ఏ తీసుకున్నాను. ఇక్కడ జెండాలు చూసారా కట్టారు. ఆ రోజు సండే రోజైతే మన హిందూ ధర్మం కోసం చెప్పడానికి, మనం హిందూ ధర్మంలో పుట్టి ఇంకా వేరే మతంకనేది మారడం ఎంత తప్పు అనేది తెలియజేయడానికైతే ఈరోజు మీటింగ్ అనేది పెట్టారు. ఇక్కడ శ్రీరామ్‌తో కూ- మొత్తం శ్రీరామ్ జెండాలు మొత్తం కూడా కట్టారు రాముల వారివి. అక్కడ మా పాప అయితే చూసి వాటికి జేయిచ్చే అనేసరికి ఓ దండలు అయితే పెట్టేస్తున్నారు. ఇక్కడ నేను టీయే తాగుతున్నప్పుడు కూడా మొత్తం చూడండి వాళ్ళ పిల్లలు అయితే అటువైపు వెళ్ళిపోయారు. ఇక్కడ వరద అంటే మేము మోటార్ వేస్తే కొంచెం లీగే లీకేజ్ అనేది అవుతుంది. కొంచెం అక్కడ వర్క్ కూడా అవుతుంది. ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది. కొంచెం రిపేర్ అనేది చేయాలి. ఎక్కువ మరి మోటార్‌లోన ఎక్కువ లీకేజ్ అయిపోయినా ఆ మోటార్‌కి అనేది ఎక్కువగా మళ్ళీ పెద్ద ప్రాబ్లం అనేది రాకముందేనే ముందు చేసుకోవాలని అయితే నేను మా అమ్మ వాళ్ళకి చెప్పాను. ఇక్కడ కొంచెం కొంచెమైనా మొత్తం అయిపోతుందండి. అయినా ఇటువైపు మట్టి ఏమి ఉండదు కాబట్టి ఒక ఐదు నిమిషాల కల్లా ఆరిపోతుంది. ఇక్కడైతే నేను టీ తాగుతున్నాను. ఇక్కడ జస్ట్ చిన్న క్లిప్ అనేది తీస్తానని, నాకు కూడా మెమొరీగా ఉంటుంది కదని. అక్కడ నుండి మా పిల్లలు అటువైపు వెళ్ళేసరికి నేనైతే వాళ్ళకి పిలుస్తున్నాను మిల్కీ రా అని. అంటే అయినా వాళ్ళు రావడం లేదు. ఇంకా దగ్గరికి నా దగ్గరికి వచ్చారనుకోండి వాళ్ళకి కూడా టీ అనేది మళ్ళీ ఇవ్వాలి. అందుకని నేను కూడా విడిచిపెట్టేశాను. ఇక్కడైతే ఏ ఆయిల్ అండి వాళ్ళకి నేను ముందు ఇది టీ తాపడం ముందు ఇది చిన్న క్లిప్ అనేది.
ముందు ఆయిల్ అనేది రాయాలి. అంటే పడుకొని లేవగానే నార్మల్‌గా అయితే నేను ఆయిల్ అనేది రాసి పెట్టే రాసేస్తాను. నేను ఆ రోజు చెప్పాను కదా! మేమైతే కొంచెం షాపింగ్‌కనేది వీళ్ళకి తీసుకొని వెళ్ళాలనుకుని అయితే మేము అనుకున్నారు మా నాన్న వాళ్ళు. పండగ షాపింగ్ అనేది. అయినా అసలు వీలు కాలేదు. అక్కడ ఆ రోజు మా రిలేటివ్స్‌లో వేరే వాళ్ళు చనిపోయారు. ఆ ఒక్కడికైతే వెళ్ళిపోయారు. ఇక్కడ నేను ముందు క్లీన్ చేశాను. ఇక్కడ పువ్వులున్నాయి కదా! బంతి పువ్వులు దేవుడికి పెట్టేవన్నీ కూడా తీసేసి మొత్తం చీల్చేసి చిందబందరంగా అయితే చేసేస్తారు. అవి అవి మొత్తం కూడా తీసి పెట్టేసి మళ్ళీ వేరేగా అయితే నేను సంచిలో వేసానండి. ఆ కవర్‌లో వేసిన వెంటనే మళ్ళీ మీకు తర్వాత నెక్స్ట్ క్లిప్ వస్తది చూడండి. ఇది క్లీన్ చేసిన వెంటనే మళ్ళీ తెచ్చి పడేశారు. నాకు డైలీ ఇవి మొత్తం క్లీన్ చేస్తరికే నా నా పనైతే సరిపోతుంది. అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా! దాంట్లో కూడా అసలు ఏ సామాన్లు కూడా నేను పెట్టలేదు. ఏం పెట్టినా కూడా వాళ్ళు ఉంచరు. ఇక్కడికొచ్చేసరికి అవి క్లీన్ చేసి వాళ్ళకి ఆయిల్ పెట్టేసి, నేను అయితే ఆయిల్ రాసుకోవాలనుకుని అయితే వచ్చాము. వాళ్ళకైతే నేను అంటే నువ్వుల నూనె ఉంటది. నువ్వుల నూనె అయితే రాస్తాము. ఇక్కడ నేనొచ్చేసరికి ఇక్కడ కొబ్బరి నూనె ఇక్కడ నేను కొబ్బరి నూనె రాస్తాను కదా! ముందు చెప్పేలాగా <clears throat> మా పిల్లలకి ఒక అంటే నువ్వుల నూనె రాస్తాను. అది నువ్వుల నూనె అనేది మంచిది నూనె కాబట్టి అస్సలు అది గడ్డ కట్టదండి. ఇక్కడ ఈ శీతాకాలం వచ్చిందంటే అస్సలు కాదు. ఎలా అంటే నెయ్యి టైప్‌లో అయిపోతుంది. నాకు చాలా ఇష్టము. అది తీసుకొనైతే ఇలా ఒక్కొక్కసారి అయితే తలకి నార్మల్‌గా పాముతుంటాను. ఈసారి అలా కూడా రాలేదు. నేను ఎండలో కొంచెం పెడదామని అయితే తీసుకొని వెళ్ళాను. అది కొంచెం ఇంకా వేగంగా అవ్వాలని నా అధిక తెలివి ఉపయోగించి అయితే అలా క్యాప్ తీసేసి మరీ పెడతాను. అది కూడా మళ్ళీ ఇంకా <laughs> పైన పెడుతుంటాను. కాకి గాని ఏం గాని వచ్చి అది కొంచెం వే అంతా కరిగే టైంకి కిందకి తోసేసిందో నూనె మొత్తం ఆయిల్ మొత్తం కింద పడిపోతుంది. ఇంకా నీ పిల్లలు వస్తారు పడతారులే అనుకుని అయితే సైడ్‌లలో అంటున్నారు. నేను అందుకే మళ్ళీ కింద పెట్టేసాను. కింద పెట్టేసి కొంచెం అది ఆయిల్ అయ్యేసరికి అయితే నేను వెళ్ళి కొంచెం ఆయిల్ రాసుకున్నాను. నేను సాటర్‌డే అనేది తలస్నానం చేసిన వెంటనే ఎప్పుడు సండే అవుద్దా? మార్నింగ్ మార్నింగ్ ఎప్పుడు రాసుకుంటానని అయితే అనిపించేది. ఈ స్కూల్, కాలేజ్ చదివేటప్పుడైతే నేను ఆ రోజే రాసేసేదాన్ని స్కూల్ నుండి రాగానేని. కానీ కొంచెము పె కొంచెం తెలిసొచ్చాక సాటర్‌డే రాయకూడదని అయితే నేను ఫిక్స్ అయిపోయి ఓన్లీ సండే రోజైతే రాసుకుంటాము. అక్కడ మీరు చూసారా ముందు క్లిప్‌లో మా పాప అయితే నేను అక్కడ ఆయిల్ తీస్తున్నప్పుడు ఆటోలోకి అటువైపు, ఇటువైపు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ నేను మొత్తం ఆయిల్ అనేది ఎలా అంటే చాలా ఎక్కువగా రాస్తానండి. నాకు అన్ కొందరికి ఇష్టం ఉండదు. నాకు ఇలా ఆయిల్ అనేది ఫుల్‌గా ఉంటేనే ఇష్టము. అదేంటో అంటే మా పిల్లలకి త్రీ ఇయర్ టూ ఇయర్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్తి అయిపోయిన తర్వాత త్రీ ఇయర్స్ అనేది కలిసాక నేననేది నాకు కొంచెం ముక్కనేది ఉంది. కొన్ని కొన్ని అంటే <laughs> మొక్కేసాను కొన్నిటిల్లో.
కొందరికి హెల్త్ బాగాలేనప్పుడు, మా ఆయనకనేది కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు ఆ టైంలో మొక్కేశాను. అంటే ఏమ ఏం చేయాలో అర్థం కాక అంతా బాగా అయితే వచ్చేసి ఏ అంటే కురులు ఇచ్చుకుంటామంటే జుట్టు మొత్తం ఇచ్చేస్తామని. మన సాంప్రదాయం ప్రకారం పుణ్యస్త్రీ స్త్రీలు అనేది మనం హెయిర్ తీయకూడదు అంటారు. కానీ ఇది ఎప్పటి నుండో వెళ్తుంది కదా, మనం మొక్కేసిన తర్వాత ఆ సెంటిమెంట్ అనేది అలా ఉండిపోతుంది. అందుకే నేను వీళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఇంకా టూ ఇయర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది అనుకోండి. జూన్లోన జూలైలో వెళ్ళేసి అయితే హెయిర్ మాత్రం తీసుకోవాలనుకుంటున్నాము. ఇక్కడ మా పిల్లలకి అయితే స్నానాలన్నీ చేసిన తర్వాత చూడండి బయటికి వెళ్ళిపోతామని అయితే ఒకటే గోలు. ఇక్కడ మా అమ్మ అయితే ఆయిల్ పెట్టేసుకుంటుంది. అది తీయడానికి అయితే మా పెద్ద పాప వెళ్ళిపోయింది. దాని పిలక చూస్తే నాకు భలే నవ్వు వస్తుంది. మా చిన్న పాపది కూడా. ఈ పిలకలు అనేవి వాళ్ళకి స్నానం చేపించేటప్పుడు కొంచెం ఒక పిలక పైకి వేసామనుకోండి హెయిర్ మొత్తం నానిపోతుంది. అలానే స్నానం చేపించేటప్పుడు ఈ పిలక వేస్తాను, ఒక్కొక్కసారి ఉంచేస్తాను కూడా. తర్వాత మా నాన్న వచ్చే టైంకి భోజనం చేసే టైంకి అయితే వాళ్ళ కర్రీ అనేది ఇవ్వకుండా వాళ్ళే స్పూన్ మరీ తీసుకొని ఆ స్పూన్తో వాళ్ళే తింటున్నారు. మరి ఆ కర్రీ అనేది వాళ్ళు తినేయక మిగిలిందైతే మేము అన్నంలో తినేసుకొని మరి ఉంచలేదు. ఎందుకంటే వాళ్ళు తినేసిన తర్వాత అలా ఎంగిలిది అనేది ఉంచ, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అలా ఉంచకూడదు కదా. ఎంత వాళ్ళు ఎంత తింటారో తిన్నే అనుకుని అయితే అనేసరికి వాళ్ళు స్పూన్తో చూడండి మా పాప అయితే కిందే పడేసింది కొంచెము. ఇక్కడైతే చిన్న స్పూన్ తీసి పడేసి తర్వాత పెద్ద స్పూన్ తీసుకొని తింటుంది. అక్కడ మా పెద్ద పాప మళ్ళీ వచ్చేటప్పటికి పెద్ద స్పూన్ కింద పడేసి చిన్న స్పూన్ తీసుకుని అయితే తినేస్తుంది, తనకి ఇచ్చేస్తుంది. చూడు కింద పడింది అట్లా తినేస్తుంది. అందుకనే మేము మొత్తం కూడా ఇది క్లీన్ చేసి రోజుకి ఎన్ని దఫాలు క్లీన్ చేస్తామో నాకే తెలియదు వాటర్తోని. ఇంకొకటండి మన ఛానల్లోన ఇదే లాస్ట్ వీడియో. అంటే లాస్ట్ వీడియో అన్నవి ఏంటి అనుకొని అనుకోగలరు. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ వీడియో అనుకుంటాను. ఇది ఈవినింగ్ కల్లా రావచ్చు, ఇది ఎప్పటికో రావాలి, మార్నింగే రావాలి, కానీ ఎడిటింగ్ లేట్ అయ్యింది. ఇక్కడైతే మా పాప చూడండి, నేను ఎలా ఉండి ఆ రోజు సండే రోజు ఇలాగ జస్ట్ నా నా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి వచ్చిన తర్వాత ఇలా మొబైల్ పెట్టానో లేదో మా చిన్న పాప లెగిసిపోయి ఎలా చూస్తుందో ఆ ఉయ్యట్ లోపల నుండి ఎలా ఎలా చూస్తూ ఉంటుంది. తనతో అలాగ ఆడుతుండగా నాకు కాల్ అయితే వచ్చింది. ఇంటి బయట ఉన్నాం రండి అనుకుని ఎవరు అనుకుంటే నేను ఆర్డర్ అనేది పెట్టాను. మా పిల్లలకి క్రీమ్ అనేది, వీళ్ళకి డైలీ క్రీమ్ అనేది నేను రాసి చాలా మంత్స్ అయితే అయిపోతుంది. వీళ్ళ బర్త్డే నుండి ఆఫ్ చేస్తాను. వీళ్ళకి ఎటువంటి క్రీము పౌడర్ పౌడర్ ఇంకా రాసేదాన్ని, క్రీమ్ అనేది మరి రాయడం లేదు, అది ఆఫ్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు అనేది ఈ శీతాకాలంలో వాళ్ళ స్కిన్ అనేది కొంచెం డ్యామేజ్లో అయిపోతుంది. అంటే ఎవర పొడి పొడిగా అయిపోతుంది కదా పిల్లలది. ఇంకా నార్మల్గా అయితే పిల్లలకి ఏదో ఒక క్రీమ్ డైలీ రాస్తుండాలండి. బేబీ క్రీమ్ అనేది నేను యూజ్ చేసేది అనేది సెటాఫిల్, అది ఆర్డర్ పెట్టాను, అది వచ్చింది. సడన్గా వచ్చి చూసే టైంకి మొత్తం మీటింగ్ ఈవినింగ్ అయింది, ఈవినింగ్ అయితే అయిపోయింది. Four o'clock five o'clock అవుతుంది. మొత్తం అందరికైతే పిలుస్తున్నారు. ఇక్కడ మీటింగ్ అవుద్ది. రావాలని మన హిందూ ధర్మం కోసం అయితే చెప్తారని. అలాగే మా విలేజ్‌లోని చిన్న పిల్లలు కూడా కోలాటం అనేది నేర్చారు. మేము అలాగే ఇంటి లోపలికొచ్చాక ఇక్కడ తౌడండి. ఇది మొత్తము మా ఆవు కోసం. మనకు స్వచ్ఛమైన పాలు కావాలి అనుకునేటప్పుడు మాత్రము ఇలాంటి దా ఇలాంటి మరన్నీ చెయ్యాలి తప్పదు. ఓన్లీ మా పిల్లల కోసమే ఇప్పుడు బాధ. నార్మల్‌గా అయితే ఈ ఆవు అమ్మేసి ఇంకా నార్మల్‌గా ఎక్కడైనా మేము తీసుకుంటే అది సరిపోతుంది. ఈ దీనికి పెట్టుబడి పె ఆహ్, బదులు. కాకుంటే మనం ఎంత ఎక్కువ డబ్బులిచ్చినా చేసినా ఇప్పుడు పాలలో వాటర్ ఏ వాటర్ కలుపుతారో తెలియదు. ఇంకా ఏదో పౌడర్‌లా కలిపేస్తుంటారు. చిన్నపిల్లల విషయంలో అలాంటి రిస్క్ తీసుకోలేము కాబట్టి ఇది ఓన్లీ మా ఆవుకి ఇంకా ఇంకో చిన్న దూడుంటుంది. పెయ్యికి ఓన్లీ పది డేసే వస్తుంది. దీంతో పాటు వేరేగా ఉంటుంది. ఇంకా వేరే బెల్లం తోడంటారు. అవన్నీ కలపాలి. ఇంకా మా పిల్లల కంటే ఇంకా ఆవుకే ఎక్కువ పెట్టుబడి అవుతుంది. ఇక్కడికొచ్చేసరికి నేను చెప్పాను కదా! పిల్లలనేది కోలాటం అనేది నేర్చారు మన హిందూ ధర్మం కోసం అయితే. మా పిల్లలు చూడండి మేకప్ అయిపోయి మరి ఒక క్యాప్ పెట్టుకొని వచ్చేసారు. ఈ మంచులో బాగా తిరిగేసే టైంకి వీళ్ళు నైట్ మొత్తం అటు ఇటు తిరిగేశారు. నేను అంతా తీసుకొని వెళ్ళిపోయి లోపల పెట్టేసినా కానీ అయినా వచ్చేసేవాళ్ళు. అలా ఫైనల్‌గా అయితే నేను తీసుకొని వెళ్ళి లోపల పెట్టేశాను. అప్పటికి కూడా వాళ్ళకి మార్నింగ్ కల్లా మళ్ళీ ఫీవర్ వచ్చేసిందండి. అంటే మార్నింగ్ కదా నైట్‌కేనే మా చిన్న పాపకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అస్సలు నాకైతే ఇదేంట్రా అనిపించింది. ఇక్కడ మా అమ్మ నా దుప్పటా అనేది అంటే నా చున్నీ అనేది వేసుకుంటుంటే మా పెద్ద పాప ఇది మా అమ్మది ఇచ్చే అనేది తీసేస్తుంది. అస్సలు ఉంచడం లేదు. ఇది మీ అమ్మది కాదు నా కూతురిదని అయితే మా అమ్మ అంటున్నా సరే అస్సలు ఉంచదు ఇచ్చేయి అనుకోని మా అమ్మ దగ్గర తీసుకొని అయితే అది నాకు ఇచ్చేసింది ఫ లాస్ట్‌కి. అసలు అంటుంది, మీవైతే మాత్రం మాకేమి ఇవ్వవు గానీ మావి మాత్రం తీసుకుంటావనేది నవ్వుకొని ఇచ్చేసి వెళ్ళిపోయింది. అక్కడ కొంచెం పాలనేది మేము కొంచెం గ్లాసు పాలనేది తాగితే మంచిది కదా! అందరం అందరూ కూడా కొంచెం తాగేసి మా పిల్లలకనేది సపరేట్‌గా మళ్ళీ ఉంచుతాం. వాళ్ళకి సరిపోయాకేనండి. కొన్నిసార్లు ఆవు అనేది కొంచెం పాలు తక్కువ ఇచ్చిందనుకోండి మేము ఎవరము తాగము. వాళ్ళకి ఉంచేస్తాము. నైట్ అనేది ఎప్పుడు వాళ్ళు ఒక్కోసారి టూ టైమ్స్, త్రీ టైమ్స్ లెగిస్తారు. ఒక్కోసారి ఒక టై వన్ టైమే లెగిస్తారు. కానీ మార్నింగ్ లేవగానే వాళ్ళకుండాలి. ఇక్కడ చూసారా? తనైతే ఇక్కడ దేవుడు ప్రసాదం ఆ ప్రసాదం కావాలంటుంది. అందుకే నేను సైడ్‌కి తీసి వేరేగా పెట్టుంటాము. దేవుడిది కాక అది ఇచ్చాను. అది ఇచ్చేసి ఫ్యాంట్ అన్నీ వేసేసి పాలు పెట్టేసి వాళ్ళకి పడుకోబెట్టేస్తే ఇక నా అప్పటితో వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోయండి. ఇక్కడ వీళ్ళు ఎప్పుడు పడుకునే టైంకి నేను వీడియో చేస్తాను అనుకుంటాను. కానీ నా వల్ల అయితే అప్పటికి మరి కాదు.